మనం ప్రతినిత్యం ఆ భగవంతుని పూజిస్తూ ఉంటాం. పూజ చేసే సమయంలో నైవేద్యం పెట్టడం అనేది మనకి ఆనవాయితీగా వస్తుంది. కానీ నైవేద్యం పెట్టే విషయంలో కొన్ని నియమాలు, జాగ్రత్తలు పాటించాలి. లేదు అంటే ఆ పూజ చేసిన ఫలితం దక్కదు. అవి ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా దేవునికి నైవేద్యం పెట్టే పాత్రలు శుచిగా శుభ్రంగా ఉండేలా జాగ్రత్త వహించాలి. దేవుడికి నైవేద్యం పెట్టే పాత్రలు ఎప్పుడు వెండివి, బంగారంవి, రాగి పాత్రలో మాత్రమే నైవేద్యం సమర్పించాలి. మనం నిత్యం ఉపయోగించే స్టీల్ గిన్నెలుగాని గ్లాసులుగాని ఆ భగవంతునికి నైవేద్యం సమర్పించడానికి ఉపయోగించకూడదు. ఆ పరమేశ్వరుని పూజించే సమయంలో నైవేద్యంగా పరమేశ్వరునికి ఎంతో ఇష్టమైనటువంటి బిల్వపత్రాలను, పంచామృతాలు అనగా పాలు, పెరుగు, నెయ్యి, తేనె వంటి వాటిని నివేదనగా సమర్పించాలి. ఆ పరమేశ్వరునికి కొబ్బరికాయ, అరటిపండ్లు నైవేద్యంగా సమర్పించండి. మంగళవారం రోజు ఆంజనేయ స్వామిని పూజించే సమయంలో తమలపాకుల మీద జై శ్రీరామ్ అని రాసి ఇరవై ఒక్క తమలపాకుల్ని ఆంజనేయ స్వామి మెడలో మాలగా వేయండి. ఇలా చేయడం వల్ల మీ మనసులో ఉన్న కోరిక వెంటనే నెరవేరుతుంది. బుధవారం రోజు వినాయకుడికి కుడుములు, ఉండ్రాళ్లు నైవేద్యంగా సమర్పించండి. మీకున్న కష్టాలన్నీ తొందరగా తీరిపోతాయి. గురువారం రోజు సాయిబాబాని పూజించే సమయంలో మిఠాయిలు, చపాతీలు నైవేద్యంగా సమర్పించండి. ఇలా నివేదన చేయడం వలన ఆ బాబా ఆశీర్వాదం వల్ల మీకున్న అన్ని కష్టాలు తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నవారు శుక్రవారం రోజు ఆ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి బెల్లం పాలతో చేసినటువంటి పరమాన్నాన్ని నివేదనగా సమర్పించండి. ఇలా చేయడం వల్ల ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మీరు ఆర్థిక ఇబ్బందుల నుండి తొందరగా బయటపడగలుగుతారు. ఆ లక్ష్మీదేవికి శుక్రవారం రోజు ఎవరైనా గులాబీలు సమర్పించండి. అలానే శుక్రవారం రోజు మీ ఇంట్లో ఉన్న తులసి కోటలో కొన్ని పచ్చిపాలను పోసి తులసి మాతను పూజించండి. ఇలా చేయడం వలన ఆ లక్ష్మీదేవి మీ ఇంటి అడుగు పెడుతుంది. శనివారం రోజు ఆ కలియుగ ప్రత్యక్ష దైవం అయినటువంటి వెంకటేశ్వర స్వామికి పూజ చేసే సమయంలో అరటి పండ్లు, కొబ్బరికాయ, దానిమ్మ గింజలు నైవేద్యంగా సమర్పించి పచ్చ కర్పూరంతో హారతి ఇవ్వండి. ఇలా చేయడం వలన ఆ వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉంటుంది. మనం ఒక్కొక్కసారి ఆ భగవంతుని నివేదనగా సమర్పించిన నైవేద్యం చీమలు పడుతూ ఉంటుంది. అలా మీరు పెట్టిన నైవేద్యానికి చీమలు పడితే మీకు అదృష్టం పట్టబోతుంది. మీకు తొందరలో ఆర్థిక కష్టాలు అన్నీ తొలగిపోయి ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది అని అర్థం.
మనం ఆ భగవంతునికి నైవేద్యం సమర్పించే సమయంలో ఒక గ్లాసు నీటిని కూడా పక్కనే ఉంచాలి. అలా ఉంచకపోతే మీరు పెట్టిన నైవేద్యం అసంపూర్ణంగా ఉంటుంది. ప్రతిరోజు ఆ భగవంతుని పూజించే సమయంలో బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టడం వలన మీ ఇంట లక్ష్మీదేవి కనక వర్షం కురిపిస్తుంది. పంచదారను సమర్పించడం వలన మీ కుటుంబంపై, మీ ఇంట్లో ఉన్న చిన్నపిల్లలపై ఎటువంటి నరదృష్టి తగలకుండా కాపాడుతుంది. నల్ల చీమలకు పంచదార వేయడం వల్ల మీ పనుల్లో ఏమైనా అడ్డంకులు ఎదురైతే అవి తొలగిపోతాయి. దేవునికి నైవేద్యంగా సమర్పించిన మహాప్రసాదాన్ని ఖచ్చితంగా అందరూ స్వీకరించాలి. వీలైతే అందరికీ పంచిపెట్టాలి. ఇలా చేయడం వలన మీరు చేసిన పూజ ఫలితం రెట్టింపు అవుతుంది. ఆ భగవంతునికి నైవేద్యం సమర్పించిన తర్వాత అష్టోత్తరాలు పట్టించి హారతి ఇవ్వాలి. నైవేద్యం సమర్పించి హారతి ఇవ్వడం వలన పూజ సంపూర్ణమవుతుంది. నైవేద్యం సమర్పించిన తర్వాత పూజ పూర్తయిన తర్వాత పూజ గది తలుపులు కొంచెం సేపు మూసివేసి బయటకు రావాలి. ఇలా చేయడం వలన ఆ భగవంతుని చల్లని చూపు ఆ మహాప్రసాదంపై పడుతుంది. ఒక ఐదు నిమిషాల తర్వాత తిరిగి వెళ్ళి మహాప్రసాదాన్ని ఇంట్లో కుటుంబ సభ్యులు స్వీకరించాలి. ఇలా చేయడం వల్ల ఆ భగవంతుని సంపూర్ణ కటాక్షం మీ కుటుంబంకి.